రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2000 నోట్లపై తరచూ కొన్ని కీలక ప్రకటనలు విడుదల చేస్తుంది. ఈ నోట్లను 2023 మే 19న RBI చలామణి నుంచి ఉపసంహరించుకున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఇంకా 2000 నోట్లు చట్టబద్ధంగా చలామణిలో ఉన్నాయి. తాజాగా RBI 2000 నోటుపై కీలక ప్రకటన చేసింది. RBI విడుదల చేసిన డేటా ప్రకారం 5,817 కోట్ల విలువైన అధిక విలువ గల 2000 నోట్లు ఇప్పటికీ చలామణిలో ఉన్నాయి. 2023 మే 19న RBI currency note ఉపసంహరణ ప్రకటించే నాటికి 3,56,000 కోట్ల విలువైన 2000 నోట్లను చలామణిలో ఉన్నాయి. ఉపసంహరణ కారణంగా చలామణిలో ఉన్న 2000 నోట్లలో 98% తిరిగి వచ్చాయని శనివారం వెల్లడించింది RBI. అలాగే 5,817 కోట్లకు చలామణి తగ్గిందని తెలిపింది. ఈ నోట్లను మార్చుకునే సౌకర్యం RBI కార్యాలయాల్లో అందుబాటులో ఉంది. అలాగే 2023 అక్టోబర్ 9 నుంచి RBI కార్యాలయాలు వ్యక్తులు, సంస్థల నుండి వారి బ్యాంకు ఖాతాల్లో డిపాజిట్ చేయడానికి 2000 నోట్లను కూడా అంగీకరిస్తున్నాయి. అహ్మదాబాద్, బెంగళూరు, బెలాపూర్, భోపాల్, భువనేశ్వర్, చండీగఢ్, చెన్నై, గువాహతి, హైదరాబాద్, జైపూర్, జమ్మూ, కాన్పూర్, కోల్కతా, లక్నో, ముంబై, నాగ్పూర్, న్యూఢిల్లీ, పట్నా, తిరువనంతపురంలోని RBI కార్యాలయాల్లో నోట్లను మార్చుకునే వెసులుబాటు ఉంది. 2000 నోట్లు ఉపసంహరణ, వాటి చలామణిపై కాలానుగుణంగా RBI వెల్లడిస్తుంది.